నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వలేకపోవడం ఒక రోగం. ఇలాంటి రోగాల బారిన పడకుండా తెలుగు ప్రేక్షకుల్ని తన హాస్యంతో కడుపుబ్బా నవ్వించారు నటుడు sudhakar గారు. హీరోల కోసం సినిమాలు చూస్తుంటారు, హీరోయిన్ల కోసం సినిమాలు చూస్తుంటారు. కానీ sudhakar సినిమాల్లో ఉన్నారు అంటే ప్రత్యేకించి ఆయన కోసం థియేటర్స్కి వెళ్లిన రోజులు ఉన్నాయి. అలాంటి స్టార్ కమెడియన్ గా ఓ వెలుగు వెలిగిన sudhakar గారు అనారోగ్య కారణాలతో ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్నారు. పిచ్చిగుట్టుడు sudhakar, bethasudhakar గారు మరలా తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్యానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే తన కుమారుడికి నిశ్చితార్థమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే పద్దెనిమిదిన తండ్రి గంగమాల రత్నం, తల్లి కటాక్షమ్మ దంపతులకు కర్నూలు జిల్లా కోయిలకుంట్లలో జన్మించారు bethasudhakar గారు. వీరి స్వస్థలం ప్రకాశం జిల్లాలోని మార్కాపురం. అయితే sudhakar నాన్నగారు డిప్యూటీ కలెక్టర్ కావడం చేత ఉద్యోగరీత్యా రాష్ట్రమంతటా తిరగాల్సి వచ్చేది. కర్నూలు జిల్లా కోయిలకుంట్లలో ఉద్యోగం చేస్తున్నప్పుడు sudhakar గారు పుట్టారు. sudhakar గారికి ఆరుగురు అన్నయ్యలు ఉన్నారు. తనే చిన్నవాడు. sudhakar గారి బాల్యమంతా వివిధ ఊళ్ళలో సాగింది. హీరోగా ఐదు సంవత్సరాలు తమిళ సినిమా పరిశ్రమని, విలన్ గా కమెడియన్ గా ఇరవై సంవత్సరాలు తెలుగు సినిమా పరిశ్రమని ఒక ఊపు ఊపారని చెప్పాలి. ఆ తర్వాత ఆయనకు అనారోగ్యం చోటు చేసుకుంది. బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో ఆయన కోమాలోకి వెళ్లిపోయారు. కోమాలో కొన్ని నెలలు ఉండి బయటపడ్డారు. నిజానికి ఆయన మరణం అంచుదాకా వెళ్లారని ఆయనే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. సుమారు పన్నెండు సంవత్సరాలు ఆయన కనిపించకపోవడంతో అతని హాస్యాన్ని ఎంతో మిస్ అయ్యారు. sudhakar గారికి ఒక బాబు ఉన్నారు. ఇతను sudhakar గారికి పెళ్లైన పది సంవత్సరాల తర్వాత పుట్టడం వలన అతన్ని ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నారు. sudhakar గారి కొడుకు పేరు మైకేల్ బెన్నీ. మైకేల్ బెన్నీ పూర్తి పేరు బెనెడిక్ట్ మైకేల్. మేనేజ్మెంట్ లో డిగ్రీ పూర్తి చేసి ప్రస్తుతం అమెజాన్ కంపెనీలో పనిచేస్తున్నారు. sudhakar గారు తెలుగులో పవిత్ర ప్రేమ, అగ్నిపూలు, మజ్ను, చక్రవర్తి, యముడుకు మొగుడు, ఒంటరి పోరాటం, స్టేట్ రౌడీ, కొదమసింహం, రాజా విక్రమార్క, పవిత్ర బంధం, బొంబాయి ప్రియుడు, పెళ్లి పందిరి, పెళ్లి చేసుకుందాం, సుస్వాగతం, గోకులంలో సీత, హిట్లర్, దొంగాట, శుభాకాంక్షలు, రాజా, సూర్యవంశం ఇలా చెప్పుకుంటూ పోతే sudhakar గారు వందలాది చిత్రాల్లో తన అద్భుత నటనతో ఆకట్టుకున్నారు. బ్లాక్ అండ్ వైట్ కాలం నుంచి వెంకటేష్, చిరంజీవి, నాగార్జునలతో కలిసి పనిచేసిన sudhakar గారు ఆ నెక్స్ట్ జనరేషన్ హీరోలతో కూడా పనిచేశారు. ఎక్కువగా వెంకటేష్, జగపతి బాబు కాంబినేషన్ లో sudhakar గారికి ఎక్కువ పేరు వచ్చింది. కమెడియన్ గానే కాకుండా హీరోగా, నిర్మాతగా కూడా పనిచేశారు. యముడుకు మొగుడు, తాతయ్య పెళ్లి, మనవడి శోభనం, పరుగో పరుగు వంటి చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించారు. ఇక ఆయన వారసుడు బెనెడిక్ట్ మైకేల్ ఇండస్ట్రీలోకి రావాలని ప్రస్తుతం ట్రై చేస్తున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటి వరకు ఆయన సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వలేదు. త్వరలోనే తన వారసుడు టాలీవుడ్ లో సినిమా చేయబోతున్నట్లుగా sudhakar గారు తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి, sudhakar గారు బెస్ట్ ఫ్రెండ్స్. చెన్నైలో ఉన్నప్పుడు ఇద్దరూ కలిసి ఒకే గదిలో ఉండేవారు. చిరంజీవి కంటే ముందు sudhakar ని హీరోగా మారి సినిమాలు చేశారు. కొన్నాళ్ల తర్వాత చిరంజీవి గారికి సినిమా అవకాశాలు రావటం, వరుస సూపర్ హిట్లతో మెగాస్టార్ స్థాయికి ఎదిగారు. ఇక sudhakar గారు మాత్రం తెలుగులో కమెడియన్ గానే సెటిల్ అయ్యారు. వీళ్ల మధ్య మంచి రిలేషన్ ఉంది. అందుకే తన కొడుకు ఇండస్ట్రీ ఎంట్రీ బాధ్యతను చిరంజీవి గారు తీసుకున్నారు. sudhakar గారి ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం ఏమాత్రం బాగోలేదండి. ఎందుకంటే అజీర్తి, ఏమీ తినడం లేదు, మనిషి పూర్తిగా క్షీణించిపోయారు, తడికిలా అయిపోయారు. ఇటువంటి పరిస్థితులలో sudhakar గారి కుమారుడికి వివాహం చేసి ఆ పెళ్లి చూడాలని sudhakar గారి కోరిక, అలాగే తన కుమారుడిని హీరో చేయాలన్నది, ఈ రెండు కోరికలు తనకున్నాయి. ఈ నేపథ్యంలో sudhakar గారి కుమారుణ్ణి వివాహం చేసేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాకుండా అతనికి రీసెంట్ గా ఎంగేజ్మెంట్ కూడా జరిగినట్లుగా ఆయన వివరించారు. అన్ని అనుకున్నట్లుగా జరిగితే ఫిబ్రవరిలో sudhakar గారి కుమారుడి వివాహం కూడా నిశ్చయమైందని, అయితే ఈ సందర్భంలో sudhakar ఆరోగ్య పరిస్థితి క్షీణించడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నట్లుగా సీనియర్ సినీ జర్నలిస్ట్ హేమసుందర్ గారు సోషల్ మీడియా వేదికగా వివరించారు. ప్రస్తుతం sudhakar గారి వయసు అరవై నాలుగేళ్లు కాగా నలభై ఐదేళ్ల తన సినీ ప్రస్థానంలో నవ్వుతూ నవ్విస్తూ ఎందరికో ఆయుష్ను పెంచిన నవ్వుల sudhakar గారు నిండు నూరేళ్లు జీవించాలని కోరుకుందాం. మరి sudhakar గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్.